గురు పూజోత్సవం ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న ఈ అద్భుత కార్యక్రమం రానే వచ్చింది. ఈ సందర్భంగా నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు స్వీకరించిన మన ప్రధాన ఉపాధ్యాయుల వారికి నా హృదయపూర్వక నమస్సులు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా గురు పూజ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. మరి గురు పూజోత్సవం అంటే ఈ ఒక్కరోజే గురువును గౌరవించాలని కాదు, అనునిత్యం అనుక్షణం మీ హృదయాలలో గురువు ఉండవలసిందే. ఎందుకంటే గురువు అంటే మార్గదర్శకుడు, గురువు అంటే ఉపాధ్యాయుడు, గురువు అంటే తండ్రి తల్లి, గురువు అంటే స్నేహితుడు. అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని ముందుకు నడిపించే మార్గదర్శకుడు. అదేవిధంగా అజ్ఞానాంధకారంలో ఉన్న మిమ్మల్ని విజ్ఞాన వెలుగులోకి తీసుకొచ్చిన మహా మార్గ దార్శనికుడు. ఉపాధ్యాయుడు నిరంతరం కొవ్వొత్తిలా కరిగిపోతూ ఉంటాడు. కొవ్వొత్తిలా కరిగిపోయి వెలుగునిస్తారు. ఆ వెలుగులోనే మీరు జ్ఞానాన్ని సంపాదిస్తారు.
అనవలసిందే అబ్బా, తెలుగును మీరు చక్కగా పద్యాలన్నీ పాడగా, నిద్రలోకి జారగా, గీతలు మాకు బోధగా. ఇంకెవరండి, తెలుగున వారు మేటి, అందున వారికి లేరు పోటీ. బోధనలో మన హృదయాలు మీట, నటనలో వారు దాటి, అందున వారు అన్నిటి యందు ఘనపాటి. మన తెలుగు గురువు గారిని సాదరంగా ఆహ్వానిస్తాం.
He looks like silent, but his teaching excellent. No any violent. In his speech, English is dancing. We love his English speaking. We are very interesting in English learning. So we are happy to call you, sir. Please come to dais, Srinivas sir.
వారు అమాయకం, బోధనలో వారు అమోఘం. శిక్షలో మీరు చిద్విలాసం, శిక్షణలో మాత్రం క్రమశిక్షణీయం. పూలను మాలగా మలిచినట్టు అంకెలను గణితంగా గణనీయంగా చేస్తారు. అందుకే లేదు మాకు గణితం అంటే భయం, మాకు ఎప్పుడూ మీరే అభయం. రమాదేవి మేడం గారు, మీరు వేదిక అలంకరిస్తే మాకు
పేరులో మోహనం, మేమందరం సమ్మోహనం. పాఠాలు అంటే కొందరికి ఇష్టం, పాకం అంటే ఇంకొందరికి ఇష్టం, ఆటలంటే మాకు అందరికీ ఇష్టం. ప్రార్థనకు ఆలస్యం అయితే పరుగుకు ఆలస్యం ఉండదు. ఇస్తారు వారు శిక్ష, అదే మాకు ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. అందుకే మేము దీక్షగా ఆహ్వానిస్తున్నాం. మీరు వేదిక వస్తే మాకు ఎంతో సంతోషం తెలుసా.
She wants everyone, but she knows always everyone. In lunch break, she is always all-rounder. She is well-wisher to all students, especially girls. In our exams, last subject, in our mind, first subject. Because of we love her teaching, we like her speaking. That is Miss Madhulata, Mrs. Madhulata Madam. Please come to dais.
మోమునందు ప్రశాంతం, అందుకే నామ సాధిక్యం. బోధనలో సహజత్వం, సబోధనలో సరళత్వం. చేతిలో ఉండదు దండం, చూపుకే పెడతాం దండం. మీ సహజత్వం బోధన మా మనసులో సజీవతం. ఆ చిత్తం తోడు జీవశాస్త్రం చిత్రాలను మాకు కరతమలుక. అందుకే జీవశాస్త్రం అంటే మాకు జీవం ఉట్టిపడుతుంది. తద్వారా మీకు ఆహ్వానం పలకబడుతుంది. మా శాంతి మేడం గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
హాసములో మీ దరహాసములో గణితం నిత్యం సరళం. మీ బోధన సాత్వికం, మీ సంభాషణ సుమధురం, మీ ఆలోచనలు ఆదర్శప్రాయం, విద్యార్థులందరికీ ఆనందదాయకం. వెనుకబడిన వారిని ముందు కూర్చోబెట్టుకుని వెన్నుతట్టి గణితంపై ఆసక్తి రెక్కించడం ఎంతో ప్రోత్సాహం. అందుకే మీరంటే ఉత్సాహం. వేదికను అలంకరించవలసిందిగా మధు సార్ని కోరుకుంటున్నాం.
సోమవారం నుండి శనివారం వరకు మనం ఎంతో బిజీగా, ఇంకెంతో గజిబిజిగా. ఆదివారం వచ్చిందంటే ఆనందమే వేరబ్బా. తెలుగు నుండి సోషల్ వరకు మేత, రాత, వాత ఆటలతో పాటు అల్లికలు అంటే ఆహ్లాదం, ఆనందం, అనురాగం. ఆ అల్లికలను గజిబిజి లేకుండా ఈజీగా మన రోజా మేడం గారు చెబుతుంటే తన్మయమే వేరబ్బా. అలసిన మనసు ఆహ్లాదం, అల్లికలు కుట్లు సమ్మేళనం. రోజుకు ఒక రోజాతో కనువిందు చేస్తున్న మొహంపై నిత్య చిరునవ్వు కలిగిన మన రోజా మేడం గారంటే మనకెంతో సంతోషం. వేదికపై ఆహ్వానిస్తున్నాం, రండి రోజా మేడం గారు.
మోహన్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Good afternoon, all of you. Very good afternoon. Thank you. వేదికను అలంకరించిన మన ప్రధానోపాధ్యాయుల వారు, అలాగే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకమైన టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీను. అలాగే మమ్మల్ని మీరు ఇంతగా ఇష్టపడి మీ గుండెల నిండా అభిమానంతో నింపుకొని మమ్మల్ని గురువులుగా సన్మానించడానికి మీరు ఎంతో కష్టపడుతున్నారు, అది ఇష్టపడుతున్నారు, సారీ. సో అది మీకు ఆశీస్సులుగానే ఉంటాయి, దానివల్ల మీకు ప్లస్సే కానీ మైనస్ కాదు. సరే, అయితే ఇక గురు పూజోత్సవం దినం రోజున ఒక టీచర్ని టీచర్గా మీరు గౌరవించగలిగితే మీ భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. ఓకే, దయచేసి నా మాట వినాలి అమ్మాయిలు. రైట్, నేను ఎక్కువ మాట్లాడను. మీరు ఒక సినిమా చూసుంటారు, జనతా గ్యారేజ్. దానికి ఒక క్యాప్షన్ ఉంటుంది. ఏంటది క్యాప్షన్? కింద ఒకటి రాస్తాడు కదా సినిమాకి, ఇక్కడ అన్ని బైకులకి రిపేర్ చేయబడిన. ఎస్, ఇది కూడా ఎడ్యుకేషనల్ గ్యారేజ్ అన్నమాట. ఓకే, ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా అన్నిటికీ కూడా ఇక్కడ రిపేర్ ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ గ్రేట్ పర్సనాలిటీస్ ఇక్కడ కూర్చున్నారు. మీ ఎదురు కూర్చున్న టీచర్స్ అందరూ కూడా పెద్ద పెద్ద డిగ్రీలు చేసి బోలెడంత ఎక్స్పీరియన్స్ కలిగి ఈ స్కూల్లో పనిచేయడానికి వచ్చారు. అయితే ఆ టీచర్స్ దగ్గర ఉన్న ఆ నాలెడ్జ్ మీరు కూడా సంపాదించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ని మీరు గౌరవిస్తూ టీచర్ మాటకి విలువిస్తే, టీచర్ మాటకి విలువిస్తే ఆటోమేటిక్గా మీరు బోల్డంత నాలెడ్జ్ గెయిన్ చేసినట్టే. ఓకే, లైఫ్లో మీ లైఫ్ కనుక సుఖపడాలి, మీరు సుఖంగా ఉండాలి అని అంటే టీచర్ ఏది చెప్పినా, ఈవెన్ అది తప్పు చెప్పినా 100% కరెక్ట్ అది, అవునా కదా? ఓకే, రైట్, అది మీరు ఫాలో అవ్వండి. టీచర్ని మీరు బ్లైండ్గా ఫాలో అవ్వండి. మీరు నో మోర్ కాంట్రవర్సీస్ దీనిలో. టీచర్ ఏది చెప్పినా మీ భవిష్యత్తు బాగుండాలనే చెప్తారు. అఫ్కోర్స్ ఒక్కోసారి.
శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్.
Good afternoon, sir.
అందరూ ఇంగ్లీష్ అయిపోయినట్టున్నారు పిల్లలందరూ. Okay, very good, right. ఇంతకు ఈరోజు మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం? వెరీ మనం ఈ రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనేటువంటి ఒక ప్రముఖ వ్యక్తిని సాధారణమైనటువంటి ఉపాధ్యాయ వృత్తి నుండి దేశ ప్రథమ పౌరుని స్థాయికి ఎదిగినటువంటి ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయన జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులను, కష్ట నష్టాలను, ఇబ్బందులను, ఆర్థిక ఇబ్బందులను, మానసిక ఇబ్బందులను వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ఆయన దేశానికి గర్వకారణమైనటువంటి స్థాయిలోకి ఒక ఉపాధ్యాయ వృత్తినిగా ఉన్నటువంటి వృత్తిని తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళడాన్ని, దాన్ని పురస్కరించుకుని, ఆ విజయాన్ని పురస్కరించుకుని మనం ఈ రోజున టీచర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం.
ఉపాధ్యాయుల వారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. అసలు ఉపాధ్యాయుని గొప్పతనం ఏంటి? ఉపాధ్యాయుడు మనకు అవసరమా, అవసరం లేదా జీవితంలో చెప్పండి? ఎందుకంటే మనకి పుస్తకాలు ఉన్నాయి, మనం చదువుకోగలం. మరి అలాంటప్పుడు ఉపాధ్యాయుడు ఎందుకు అవసరం? ఎందుకు అవసరం చెప్పండి? పుస్తకాలు ఉన్నాయి, మనందరం చదువుకోగలం. మరి ఉపాధ్యాయుడు దేనికి అవసరం అంటే మనం తెలుసుకునేది పుస్తకాల ద్వారా కొంచెం జ్ఞానమే ఉంటుంది. టీచర్లు వాళ్ళ అనుభవంతో చాలా విషయాలు మనకి తెలియజేస్తారు. అసలు గురువు అంటే ఎవరు? గు అంటే చీకటి, రు అంటే తొలగించేవాడు, అంటే చీకటిని తొలగించేవాడు గురువు. మరి మీ జీవితంలో చీకటి ఏమిటి? మీ జీవితంలో చీకటి ఏంటి అంటే అజ్ఞానం. అజ్ఞానం అనే దాన్ని తొలగించే శక్తి ఉన్నది మనకి గురువులకు మాత్రమే. అందుకనే మనం మీ అందరికీ తెలుసు, పూర్వం నుంచి కూడా ఏం చెప్తారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
All of you Teachers Day శుభాకాంక్షలు. Now you are giving very importance to Teachers' Day. I observe this in the last one week, particularly 10th class students. I asked them to give at least 100 rupees for the material, English material. But only out of 39 students, only 10 students gave 100 rupees. But the Teachers' Day celebrations, I think most all of the students gave 200 rupees, 300 rupees. Some students even give nearly 500 rupees. It tells their commitment to do the teacher celebrations in a great way.
మన ఇంగ్లీష్ వారు అలరించారు.
ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరియు నాతోటి ఉపాధ్యాయులందరికీ ఈరోజు మనకి చాలా పండగ వంటి విషయం ఏంటంటే సెప్టెంబర్ 5 గురు పూజోత్సవమే కాకుండా ఈ గురు పూజోత్సవం రోజున మన హెడ్ మాస్టర్కి జిల్లా అవార్డు రావడం మా అందరికీ అంటే మనందరికీ కూడా చాలా ఆనందదాయకం.
చాలా ప్రధానోపాధ్యాయుల వారు ఈ జిల్లా అవార్డుకి చాలా అర్హులు. ఇదే విధంగా మళ్ళీ ఈసారికి రాష్ట్ర అవార్డు రావాలని మనం అందరం కోరుకుందాం. అదేవిధంగా మీరు విద్యార్థులకి నేను చెప్పేది ఒకటే, మీరు గురువుల్ని గౌరవించండి, ఆటోమేటిక్గా అన్నీ కూడా మీకు సెట్ అయిపోతాయి. ఒక్క గురువుని గౌరవించకుండా మీరు ఎంత బాగా చదివినా ఎంత వృద్ధిలోకి రావడం అనేది జరగదు. అందుకని గురువుల్ని ఫాలో అవ్వాలి.
ఉపాధ్యాయులందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి 10th class విద్యార్థులు చాలా చక్కగా ఈ సంవత్సరం, అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ సాంప్రదాయం మన యొక్క పాఠశాలలో చాలా చక్కటి క్రమంలో మీ ముందు ఉన్నటువంటి మీ యొక్క సీనియర్స్ చక్కగా దాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం మీరు ఈ బాధ్యత తీసుకుని మరి టీచర్స్ అందరినీ కూడా గౌరవించాలనేటువంటి ఒక చక్కటి ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మీరు ఇష్టపడినందుకు మీకు నిజంగా అభినందిస్తున్నాము. అయితే ఇప్పటివరకు మిమ్మల్ని ఉద్దేశించి విలువైనటువంటి మాటలు టీచర్స్ మీకు ఏవైతే తెలియజేశారో వాటిని మీరు పాటించినప్పుడే నిజంగా మీరు గురువులను గౌరవించిన వారు అవుతారు, వారిని మీరు పూజించిన వారు అవుతారు. పాటలు పాడి, చక్కటి భోజనాలు పెట్టి, చక్కటి గిఫ్ట్లు మీరు ఇచ్చి, ఇవన్నీ మీ ఆనందం కొరకు చేసినటువంటి విషయాలు, చాలా సంతోషం. అయితే ఉపాధ్యాయులు మిమ్మల్ని చూసి ఆనందపడేది ఎప్పుడంటే, మీరు ఈ సంవత్సరం 10th class విద్యార్థులు, ఈ సంవత్సరం 10th class విద్యార్థులు మీరు చాలా చక్కటి ప్రణాళికాబద్ధంగా మీరు చదువుకోవాలి.
గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దేశ భవిష్యత్తు ఉంటుంది. ఉపాధ్యాయులు మనకి దేశ భవిష్యత్తును అందిస్తారు. తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుంది అని ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పారు. స్వాతంత్రం వచ్చిన భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా 1952 మరియు రెండవ రాష్ట్రపతిగా 1962, 1967 మధ్య అయ్యారు. అతను రాష్ట్రపతిగా ఉన్నప్పుడు స్నేహితులు, బంధుమిత్రులు మీరు పుట్టినరోజులు జరుపుకోవాలని అభ్యర్థించారు. అప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సమాధానం ఇస్తూ, నా పుట్టినరోజులు జరుపుకునే బదులు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం నాకు గర్వకారణం, అని సమాధానం ఇచ్చారు. అందుకు గాను సెప్టెంబర్ 5, 1962 నుంచి ఆయన పుట్టినరోజైన సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 5న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజుగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ ఉపాధ్యాయులు తన విద్యార్థుల జీవితంలో మంచి భవిష్యత్తును చూపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సన్మానం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. అంతేకాక నాకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పి నన్ను తీర్చిదిద్దిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రధానోపాధ్యాయుల వారు ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును స్వీకరించి మన పాఠశాలకు రావడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. మరి మరొక్కసారి ప్రధానోపాధ్యాయుల వారికి పాఠశాల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. H is always happy. M is always moments. పిల్లలు పిలుస్తున్నారండి. H is always happy. M is always moments. HM is always happy moments. That's good quality have in our HM sir. So we are always happy to reading. Our teachers are always give good teaching. So our HM sir very excellent, nice personality. Please sir, please come to dais sir. ఇది విద్యార్థులు ఆహ్వానించేది. మరి ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుల వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిల్లలకు మంచి సందేశాన్ని
Respected teachers and beloved my students, ఈరోజు ఏంటి?
Teachers Day.
ఎవరు సెలబ్రేట్ చేస్తున్నారు?
10th.
Students celebrate చేస్తున్నారు. చీఫ్ గెస్ట్లు ఎవరు? గెస్ట్లు ఎవరు?
HM.
టీచర్స్. అంటే ఇది మీ మీటింగ్, ఇది మీరు పెట్టిన మీటింగ్, అంతేనా? మరి మీరే అల్లరి చేస్తున్నారు, మీరు మీటింగ్ పెట్టి మీరే అల్లరి చేస్తున్నారు. అల్లరి చేయకుండా ఉంటారా?
మీ పక్కన వాళ్ళకి చెప్పండి మరి, మాట్లాడుతున్నారు కదా ఇంకా. Lock your mouth finger, lock your mouth with index finger. మీరు మర్యాదగా సైలెంట్గా ఉంటే మంచిది. ఎలా ఉంచాలో మాకు తెలుసు మీరు ఉండకపోతే, ఓకేనా? సో ఇప్పుడు మీకు గెస్ట్లు కాబట్టి మిమ్మల్ని ఏమన్నాం, ఎందుకంటే ఫుల్గా భోజనం పెట్టేశారు. ఈ రోజుకే మనం ఓకే.